BR9 TV news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం కాకినాడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నాకు దిగిన యానిమేటర్లు. వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ గత 6 నెలల నుంచి జీతాలు సరిగ్గా ఇవ్వడం లేదని మరియు ఇప్పుడు ఏ కారణం లేకుండా యానిమేటర్లను విధుల నుంచి తొలగిస్తున్నారు కనుక యానిమేటర్లు వారు తమకు విధులను తొలగించవద్దని, తమకు న్యాయం చేయమని వేడుకుంటూ ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా పెద్ద ఎత్తున ధర్నాకు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున మహిళలు మరియు అధిక సంఖ్యలో సిఐటి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు డ్వాక్రా యానిమేటర్లు ఇవాళ కలెక్టరేట్ దగ్గర ఆందోళన చేస్తున్నారు. గత 3 నెలల నుంచి కూడా ఇది నాలుగో ఆందోళన. ఏంటంటే కూటమి నేతలు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్తిపాడు నియోజకవర్గం, తుని నియోజకవర్గం, జగ్గంపేట నియోజకవర్గాల్లో మా కార్యకర్తలకి మేము ఉద్యోగాలు ఇచ్చుకుంటాం కాబట్టి ఇప్పటివరకు మీరు పనిచేశారు కాబట్టి మీరు ఇంటికి వెళ్ళిపోండి అంటే ఒకే ఒక్క కారణం చేత తొలగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాజకీయ వేధింపులు ఆపండి అని చెప్పి డిఆర్డిఏ పీడీని, కాకినాడ కలెక్టరేట్ని, కలెక్టర్ గారిని అనేక విధాలుగా కలిసిన తర్వాత కూడా ఈ వేధింపులు కొనసాగుతున్నాయి, ఈ తొలగింపులు కొనసాగుతున్నాయి. ఇప్పటికీ 200 మందిని దగ్గర దగ్గరలో తొలగించినటువంటి పరిస్థితి ఉంది. ఒక ఉద్యోగిని తొలగించాలంటే అతను అవినీతి చేసైనా ఉండాలి, లేదా అతని మీద ఎంక్వైరీ రిపోర్ట్ అయినా ఉండాలి. కానీ ఎటువంటి రిపోర్ట్లు లేవు, ఎటువంటి అవినీతి ఆరోపణలు లేవు, ఏ సమైక్య యొక్క తీర్మానం కూడా లేకుండా రాజకీయ నాయకులే నేరుగా నువ్వు రావసరం లేదు ఆఫీస్కి అని చెప్పి చెప్పేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది నామినేటెడ్ పోస్టులు కాదు ఇది. కాబట్టి ఇప్పటికైనా వేధింపులు ఆపకపోతే కనుక ఇది పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమంగా మార్చే ప్రయత్నం చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. మరో పక్కన తెలుగుదేశం ప్రభుత్వం వైసీపీ చేసినటువంటి ఆందోళన పోరాటాల పట్ల చూపినటువంటి ఉక్కుపాదాన్నే తెలుగుదేశం ప్రభుత్వం కూడా చూపిస్తూ ఉంది. ఇవాళ కాకినాడ కలెక్టరేట్ ద్వారా ఆందోళన చేసుకుంటామంటే ఆందోళన చేయడానికి వీలేదు, మీరు బయటికి వెళ్ళి వేరే చోట ఎక్కడో జన సంచారం లేని ప్రాంతంలో చేసుకోండి అని చెప్తా ఉన్నారు. గతంలో మేము జగన్మోహన్ రెడ్డితో పోరాడుతున్నప్పుడు వాళ్ళు కూడా మాతో కలిసి ఆ ప్లేస్ మాకు అనుకూలం కాదు, కాకినాడ కలెక్టరేట్ దగ్గర ప్రజా సమస్యలు చెప్పుకునే అవకాశం ఇవ్వాలని చెప్పి మాతో పాటు కలిసి ఆందోళన చేసిన వాళ్ళే. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి భిన్నంగా వ్యవహరిస్తూ ఇవాళ తెలుగుదేశం నాయకులు కూడా మామూలుగా అయిపోయినట్టు రాజకీయ నాయకులు మాట మార్చినట్టుగా మార్చేసే ప్రయత్నం కనబడతా ఉంది. తొలగించిన వివోఎల్ విధుల్లోకి తీసుకునేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగుద్ది. 6 నెలల నుంచి వేతనాలు పెండింగ్ ఉన్నాయి. ధరలు పెరిగిన తర్వాత ఈ పెండింగ్ వేతనాలు అంటే జీతాలు ఇవ్వకపోతే 6 నెలల నుంచి ఎలా బ్రతకాలి కార్యకర్తలు? కాబట్టి ఉద్యోగులకి జీతాలు ఇచ్చేటువంటి పని మొదట చేయండి, పెండింగ్ వేతనాలు తక్షణం చెల్లించాలని డిమాండ్ చేస్తాం.